ఊరు మారింది క్లైమేట్ మారింది మన టైం మారి మంచి కుఫ్లీ దొరికింది అనుకో మళ్ళీ అచ్చ ఉంటుంది నన్నే అనుకుంటా ఓకే అన్నట్టుంది హాయ్ పాప్స్ యా ఈడ ఈడొక్కడ చుట్టుపక్కల ఏ అమ్మని చూసినా సరే మ్యాగ్నెట్ లో లటుకలు లాగేస్తాడు ప్లీజ్ స్టాప్ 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 ఇట్ రే నాకున్నది రిటిల్ రా నీ ఫార్మ్ కార్పొరేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాడు నేను వస్తాను థ్యాంక్స్ రే ఈ అమ్మాయికి నువ్వు అంటే ఇష్టం రాష్టం చందు నిన్ను నో అని నన్ను ఎసందుకు నువ్వేం ఫీల్ కావద్దు యూ నో వన్ థింగ్ ఫార్నర్స్ ఎక్కువ నాలాంటి హైట్ వెయిట్ కలర్ ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు నేను కొన్ని మ్యారేజ్ కండిషన్ నీతో తెలుగులో చెప్తాను ఆ అమ్మాయికి ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేయి ఆ పిల్ల నీ కండిషన్స్ పెట్టిందిరా ఓ షిట్ ఫాస్ట్ గా అమ్మాయిది హాలండ్ అట చాలా ఎక్కువ షట్ల కొరుకుంటా నో ప్రాబ్లం ఇండియాకి వచ్చి కొంచెం లూజ్ గా తిరిగిందిరా కడుపు వచ్చింది కడుపు కడుపు వచ్చింది జ్వరం వచ్చినంత ఈజీగా చెప్పావేంటి చందు

చెప్పు పంజాబ్ గుట్లో పిచ్చి వెతుకునే పిచ్చిదాని సంకూలో బిడ్డకి దండ్రి అవుతారేమో కానీ ఈ ఫారెన్ బిడ్డకి మాత్రం తండ్రి అవ్వలేను ఈ సిస్టర్ కి కొంచెం ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయడానికి దండబడతాను అక్క ఎవడో తాపి పని చేస్తే నేను మీరు అడిగింది నేను అడిగింది పండిత రవిశంకర్ సితార్ సి చందు ఏమైంది రేయ్ అదుగోరా నిన్ను మనో చూసింద అమ్మాయ కళాక్షేత్ర స్టూడెంట్ రా యోగా భరతనాట్యం తప్ప వేరే విషయం పట్టించుకోదు ఓసారి మా ఫ్రెండ్ సైడ్ కొర్తే ఏం చేస్తుందో తెలుసా lift your hands up and join lift your right leg to the knees take a deep breath breathe out <laughs> వన్ వీక్ గా చూస్తున్నాను నన్నే ఫాలో అవుతున్నారేంటి నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా అవునండి రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అయిపోయాడు చెప్పండి ఏంటి విషయం నేను నేను చాలా రోజులుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను మీరు నాకు బాగా నచ్చారు మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను కాదంటే చచ్చిపోతాను కాఫీ తీసుకోండి థ్యాంక్స్ సూపర్గా ఉంది కదా నువ్వు నన్ను ప్రేమించానని చెప్పి ఆరు నిమిషం అవలేదు నాతో నాలుగు మాటలు మాట్లాడలేదు ఆ అమ్మాయి కేసి సార్లు చూసాం నేను నిన్ను ప్రేమించాలా నేను లేకపోతే నేను చచ్చిపోతా అది కాకండి నేను చెప్తే నీలాంటి పోకర్ని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను నేను ఎంత పవిత్రంగా ఉంటానో నా కాఫీ భర్త కూడా అంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను నా కాఫీ డబ్బులు మాత్రమే ఇస్తున్నాను ఎందుకంటే నీ కాఫీ డబ్బులు నేను పే చేశాను అనుకో నేను నిన్ను లైక్ చేస్తున్నానని మిస్ ఎంస్టైండ్ చేసుకుంటా రేపు మళ్ళీ నా వెంట పడతాం లేదా నా కాఫీ డబ్బులు నిన్ను కట్టమన్నాను అనుకో నీ దృష్టిలో నేను చీప్ అయిపోతాను రేపు మళ్ళీ నా వెంట పడతావు ఈ రెండు వద్దు నువ్వు నా వెంట పడొద్దు అండర్స్టాండ్ ఇప్పుడు తెలిసిందిగా ఆ అమ్మాయి ఎంత ముదురు అలాగా ఇలాంటి ముదురు కేసులు మా ఓడు చాలా చూసాడు నువ్వు చూస్తుండమ్మా మిగతా అమ్మాయిల విషయం వేరు ఈ అమ్మాయి విషయం వేరు అంత ఈజీగా పడదు రేయ్ నేను ఎలాంటి అమ్మాయినైనా ఫ్లాట్ చేసేస్తాను రా చూస్తూ ఉండండి టెన్ డేస్ టెన్ డేస్ లో అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది అంతే Adi <laughs> talent. Bend to your right. Turn to your left. Now to your right. Hands upwards, legs together and bend down. Disperse. ఏంటి నాతో ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలా అది రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఓకే చెప్పండి ఏంటి చెప్పేది మీ ఉద్దేశం ఏంటో చెప్పండి భలే వారండి కాఫీ తాగుతాం రమ్మన్నారు ఇక్కడికి వచ్చి మీరు నా ఉద్దేశం అడుగుతారేంటి నాతో పర్సనల్ గా ఏదో మాట్లాడాలన్నారు కదా నేనా నేను పర్సనల్ గా మాట్లాడటం ఏంటండి మీరే ఉంచేసుకుంటారా ఏంటి మరి నా వెంటే ఎందుకు పడ్డారు నేను మీ వెంట పడ్డానా ఎప్పుడు ఆ రోజు మ్యూజిక్ వాళ్ళు నాకేసి గుడ్లు పిగించి చూడలేదా మ్యూజిక్ వాళ్ళనా అక్కడ ఆ రోజు మీరు అరిచిన అరుపులకి నేనే కాదు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూసారు తెలుసా అవును ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను మీకు ఎలా తెలిసింది అంటే మీరు నన్ను చూసారనేగా ఏంటి చెప్పండి మరి మరి ఇందాక యోగా సెంటర్ కిందకు వచ్చారు నా కోసమేగా ఏమండి యోగా క్లాస్ లో మీరు ఒక్కరే అమ్మాయి ఎంత అమ్మాయి లేరండి అవును వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు మీకు మాత్రం మీ వెంట పడుతున్నా ఎందుకు అనిపించింది అది సంగతి ఒకటి నాలుగు సార్లు నా వైపు చూస్తుంటే అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతుంది అదే ఎవరినో మీ వెంట పడాలి చూడండి నేను మీరు అనుకునే నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటానో నేను అంతే పవిత్రంగా ఉంటానండి ఇదిగా నా కాఫీ డబ్బులు నేను ఇస్తున్నాను ఎందుకంటే మీ కాఫీ డబ్బులు నేను అనుకోండి నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను చేసుకుంటారు మళ్ళీ మీరు నా వెంట పడతారు లేదా నా కాఫీ డబ్బులు మిమ్మల్ని కట్టమన్నాను అనుకోండి మీ దృష్టిలో నేను చాలా చీప్ అయిపోతాను మళ్ళీ మీరు నా వెంట పడతారు అందుకని రెండు వద్దు నా వెంట పడద్దు వస్తాను చూడండి ఇవన్నీ నాకు చాలా అన్కంఫర్టబుల్ మీరు మరీ ఫాస్ట్గా బేవ్ బిహేవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి ఐ డోంట్ లైక్ ఆల్ దిస్ ఇట్స్ వెరీ డెలికేట్ ఫర్ మీ కన్ఫ్యూజ్ అయ్యారా అంతే మరి ఓ తెక్కు కుదిరిందా ప్రతిమగాడు నీకు సైడ్ కొడతాడని ఫోజు అతను ఎవరో కానీ నీకు భలే బుద్ధి చెప్పాడు అసాధ్యుడే ఎప్పుడు గుడికి రాయడు జుబ్బా పైజామా పెద్ద ఐడియాతోనే వచ్చుంటావు సూపర్ ఫిగర్ ట్రై చేస్తేప్పటికి అగురు అట్ల వెళ్ళు నీ అడకలో చేతను ఆహా ఫిగర్ ఫ్యామిలీ టైపులో ఉంది అడ్రస్ తెలుసుకుంటే వర్కౌట్ అవుట్ అవుతుంది వాట్ ఇస్ ద సెల్ నంబర్ వాట్ ఇస్ ద హౌస్ నంబర్ వాట్ ఇస్ ద పేజర్ నంబర్ వాట్ ఇస్ ద హిప్ నంబర్ వాట్ ద కాలిబర్ కో ఆ యో వాంట్ మై వాంట్ మై చప్పల్ నంబర్ Hum, fantástico.